కాంగ్రెస్ పార్టీ గురించి ఎవరైనా తప్పుగా మాట్లాడినా, పార్టీకి నష్టం చేయాలని చూసినా అలాంటి వారిపై కఠిన చర్యలు ఉంటాయని వనపర్తి జిల్లా కాంగ్రెస్ కమిటీ నూతన అధ్యక్షులు శివసేనారెడ్డి హెచ్చరించారు. వనపర్తి జిల్లా కేంద్రంలో గురువారం ఆయన జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులుగా బాధ్యతలు స్వీకరించారు. పార్టీ సీనియర్ నేత వి హనుమంతరావుతో పాటు జిల్లా మంత్రులు జూపల్లి కృష్ణారావు, వాకిటి శ్రీహరి, స్థానిక ఎమ్మెల్యే మేఘారెడ్డి, పార్టీ నాయకులు ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. శివసేనారెడ్డి మాట్లాడుతూ వనపర్తి కాంగ్రెస్ పార్టీలో ఉన్న విభేదాలను సరిచేస్తామని హామీ ఇచ్చారు. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో పార్టీ కార్యకర్తలకు టికెట్లు ఇస్తామని ఆయన స్పష్టం చేశారు.
నేను కానీ, మేఘారెడ్డి గారు కానీ, శ్రీనారెడ్డి గారు కానీ ముగ్గురం కూర్చుంటాం. ఎవరికి ఏ విధంగా న్యాయం చేసిండ్రు, పార్టీకి ఎంత సేవ చేసిండ్రు, ఏ విధంగా పనిచేసిండ్రు, రాబోయే రోజుల్లో ఏ విధంగా చేయగలుగుతారనే వాళ్ళను క్షుణ్ణంగా చూసే టికెట్లు ఇస్తామని కూడా మీ అందరికీ తెలియజేస్తాం. ఎవరు అదే పడాల్సిన అవసరం లేదు. దాంతోపాటు ఏదైతే పదవులు ఉంటాయో నామినేటెడ్ పదవులు కూడా ప్రతి ఒక్కటి కూడా ఆల్మోస్ట్ 90% కాంగ్రెస్ పార్టీ కోసం 10 ఏళ్ళు కష్టపడ్డ వాళ్ళకే వస్తాయని కూడా మీ అందరికీ మాట ఇస్తున్నాను. ప్రతి మండల అధ్యక్షుల విషయం మంత్రులు ఇద్దరు ఉన్నారు. ఇక్కడ శ్రీహరణకు 2 మండలాలు ఉన్నాయి, జూపల్లి గారికి ఒక 3 మండలాలు ఉన్నాయి. అన్న ఓపెన్ గా చెప్తున్నా అందరి ముందరనే, మండల అధ్యక్షులు పని చేయకపోతే నిర్మోహమాటంగా తొలగిస్తాం. గతంలో ఉందో లేదో నాకు తెలియదు కానీ అంటే రేపు డిజాల్వ్ అయిపోయిన తర్వాత కూడా నూతన మండల అధ్యక్షుడు తన వ్యవస్థను స్ట్రాంగ్ గా చేసుకోలేకపోతే నెల రోజుల్లే మండల అధ్యక్షుడు పోతాడు, కొత్తోడు వస్తాడు. ఈ విషయంలో ఎటువంటి దేశ లేవు. మళ్ళీ చెప్తా ఉన్నా, ఎవరో నాకు ఎమ్మెల్యే తెలుసాను, మంత్రి తెలుసాను, ముఖ్యమంత్రి గారి దగ్గర పోతా అనుకుంటే ఏడికి పోయినా మనం నమ్మాన్ని తిరిగి రావాల్సింది. అది కూడా గుర్తుపెట్టుకోండి. కార్యకర్తలను కాపాడుకోలేనప్పుడు మనకి పదవులు ఉన్నా ఒకటే, లేకున్నా ఒకటే. ఎందుకంటే చాలా మటుకి వాళ్ళ జీవితాలను పణంగా పెట్టి ఈరోజు ఒక చిన్న మండల జనరల్ సెక్రటరీ కూడా కాలేని వాళ్ళు చాలా మంది ఉన్నారు. అటువంటి వాళ్ళ బాధ ఆవేదన లైవ్లో చూసిన కాబట్టి ఈ విషయాన్ని చెప్తున్నా. నేను నిర్ణయంలో కూడా కొద్దిగా కఠినంగా తీసుకునే వ్యక్తిని. పని చేసిన వాడిని నెత్తిన పెట్టుకుంటాం, పని చేయని మాత్రం పక్కన కూడా పెడతాం, పక్కనే పెడతాం, అంతే, ఏముండదు. దయచేసి ఎవరెవరు ఏదైనా కార్యక్రమాలు చేసినా ప్రతి కార్యక్రమానికి నాకు అమర్చింతలు ఉన్నా అని చెప్పి మేము ఏడొస్తాం అంటే మాత్రం అమర్చింతలే ఉండాల్సి వస్తుంది. నేను కూడా రేపు మంత్రి గారి దగ్గర కూర్చొని ఆ విషయం గురించి చర్చిస్తాను, టికెట్ల విషయం. లేకపోతే నా చిన్నంబాయిలో ఉన్నా కదా, ఆ మూలకి ఎడికెళ్ళి వస్తామని అంటే నేను కూడా అన్న మీ ముందే చెప్తున్నాం. దాని విషయంలో కార్యక్రమానికి రాని వాళ్ళను నిర్మోహమాటంగా మీరు టికెట్ ఇస్తానా నేను ఇయ్యను. దాని విషయం ఎంత దూరంగా పోవడానికి నేను సిద్ధంగా ఉన్నాను. మొట్టమొదటగా పార్టీకి పనిచేయి, ఆ తర్వాత నువ్వు ఏదైనా పదవాడు. పార్టీకి పని చేయకుండా నీ నాయకులు ఎంట తిరిగి నేను ఏదో చేసుకుంటా అంటే మాత్రం అది నేనున్న 4 ఏళ్ళు మాత్రం కుదరదు, మళ్ళీ చెప్తున్నా. ఆ తర్వాత ఏమో నాకు తెలియదు. కానీ పని చేయాల్సిందే. రేపటి నుంచి ఏ కార్యక్రమంలో మీరు ముందుండి పని చేయండి. మీకోసం మీ వెనక ఎంత కష్టమైనా పడడానికి నేను సిద్ధం ఉంటే అవసరమైతే మంత్రుల కాలు మొక్కైనా మీకు తెచ్చిచ్చే బాధ్యత నాది. ఇందాక చెప్పినట్టు 4 మెట్లు దిగడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. నేను కూడా ఎంత కిందికైనా దిగడానికి నేను కూడా సిద్ధంగా ఉన్నా. మా మధ్యలో ఎటువంటి భేషజాలు లేవు. ఖచ్చితంగా వారు కూడా నేను నిన్న వారితో మాట్లాడుతున్న సందర్భంలో ఏదున్నా కరడు కట్టిన మనోళ్ళకే ఇస్తాం, వేరే వాళ్ళకి ఇచ్చే ప్రశ్న లేదు. వారి నోటి నుంచి వారే నాతో చెప్పడం జరిగింది. కాబట్టి మీకు కూడా ఏ విషయాలు కూడా మీ అందరికీ తెలియజేసేది ఏంటంటే, ముఖ్యంగా మనందరం పనిచేద్దాం. మండల కాంగ్రెస్ పార్టీలో మీటింగ్ జరిగితే ఒక 200 మందితో మీరు మండల మీటింగ్ పెట్టుకోలేకపోతే మీరు మండల అధ్యక్షుడిగా అన్ఫిట్. ఆ రోజే మండలంలో కాంగ్రెస్ పార్టీ బలంగా ఉందా లేదా అని తెలిసేది ఎట్లా? కార్యకర్తలను చూసి, కార్యకర్తల బలాన్ని చూసి, వాళ్ళ గుంపును చూసి ఏంద్రబా ఇంత మూకుమ్మడిగా తయారైంది మండలంలో అనేటట్టు తయారు చేసుకోవాల్సిన బాధ్యత మీది. అన్ని మండలాలకు వస్తా వచ్చే సంవత్సరం నూతన సంవత్సరం వచ్చిన తర్వాత మండల అన్ని జిల్లా మీటింగ్లు అన్ని రీషఫల్స్ అయ్యే టైంలో ప్రతి ఒక్కరితో చర్చిస్తాం. ఈ జిల్లాకు సంబంధించిన బాధ్యతలన్నింటిలో ఇద్దరు మంత్రులు ఉన్నారు మనకు, జూపల్లి కృష్ణారావు ఇద్దరు, అదేవిధంగా శ్రీహరణ గారు, అదేవిధంగా ఇద్దరు శాసనసభ్యులు, అదేవిధంగా చిన్నారెడ్డి గారు, అందరితో చర్చించి జిల్లాకు సంబంధించిన బాధ్యత తీసుకుంటాం. ఇచ్చే బాధ్యత నాది, తీసేసే బాధ్యత కూడా నాది.
పనిచేయని వారి కోసం మంత్రులు, ఎమ్మెల్యేలు రికమెండ్ చేసినా తాను టికెట్లు ఇవ్వనని ఆయన తేల్చి చెప్పారు. పార్టీ పదవులు పొంది పనిచేయని మండల అధ్యక్షులను ఆ పదవుల నుంచి తొలగిస్తామని కూడా శివసేనారెడ్డి హెచ్చరించడంతో ఇది చర్చకు దారితీసింది.
కార్యకర్తకు చిన్న గీత పడ్డ ఎవరు వాళ్ళు తోలేసి కాదు, మనం తొక్కతో రెండు కలిపి చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను. మీ అందరికీ మాటిస్తున్నా. బరాబర్ మీరు ఏం చెప్పినా కానీ న్యాయంగా పోదాం. ఖచ్చితంగా ఏదైతే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చెప్పిన రాజ్యాంగం ప్రకారం పోదాం. ఖచ్చితంగా మీకు ఎటువంటి న్యాయం చేయడానికైనా మేము సిద్ధంగా ఉన్నామని.
రాష్ట్ర ప్లానింగ్ బోర్డు వైస్ చైర్మన్ చిన్నారెడ్డికి స్థానిక ఎమ్మెల్యే మేఘారెడ్డికి మధ్య ఉన్న విభేదాలు డీసీసీ అధ్యక్షుని ప్రమాణ స్వీకారంలో బయటపడ్డాయి. చిన్నారెడ్డి ఈ కార్యక్రమానికి హాజరు కాకపోగా కొన్ని గ్రామాలకు సంబంధించిన నూతన సర్పంచులు, పార్టీ నాయకులను రాకుండా మరికొందరు అడ్డుకున్నారని ఆరోపణలు వచ్చాయి. అయితే తాను ఎవరి వర్గం కాదని అందరి వాడినని శివసేనారెడ్డి స్పష్టం చేశారు. త్వరలో జరగబోయే ఎంపీటీసీ, జెడ్పీటీసీ, మున్సిపల్ ఎన్నికల్లో పార్టీ టికెట్ల విషయంలో శివసేనారెడ్డి ఎలాంటి వైఖరి అవలంబిస్తారోనని కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. శ్రీధర్రావు, TG9, Wanaparthy.